Praise lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సామెతలు 17వ అధ్యాయము 17వ వచనములో ఈ విధముగా ఉంది: నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. అయితే ఈ లోకంలో మనకు చాలామంది స్నేహితులు ఉంటారు. మనము సంతోషముగా ఉన్నప్పుడు మన చుట్టూ మన స్నేహితులు, మన బంధువులు ఉంటారు. మరి మన కష్టకాలములో అయితే ఈ లోకములో స్నేహితులు రెండు రకములుగా ఉంటారు. అది మనకు కష్టం వచ్చి మనము సహాయం అడిగినప్పుడు సామర్థ్యము ఉన్నా లేకున్నా, వాళ్ళకి చేసే శక్తి ఉన్నా లేకున్నాను సంపూర్తిగా సహాయము చేసేవాళ్ళు ఒక రకమైతే, వాళ్ళకు చేసే సామర్థ్యము ఉన్నా లేకున్నా, ఆ శక్తి ఉన్నా లేకున్నా సహాయమును చేయకుండా సాకులు చెప్పి తప్పించుకునే వాళ్ళు ఇంకొక రకము. అయితే ఈ లోకములో మరి ఎక్కువగా స్నేహితులు ఎవరికి ఉంటారు అనంటే, అదే సామెతలు 19వ అధ్యాయము 4వ వచనంలో ఈ విధముగా ఉంది: ధనము గల వారికి స్నేహితులు అధికముగా నుందురు, దళిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును అని. ఎందుకు అంటే ధనమున్నవారు అన్ని విధములుగా వారికి సమకూరుస్తారు, సహాయమును చేస్తారని వాళ్ళకి స్నేహితులు ఎక్కువగా ఉంటారంట. మరి దరిద్రుడు అవేమీ చెయ్యలేడు కదా. అందుకే ఆయన తన దుర్దశలో స్నేహితులను పోగొట్టుకునేవాడిగా ఉంటాడు. మరి ఈ లోకములో కూడా మరి అటువంటి దళిద్రులను స్నేహించేది ఎవరు అనంటే, హోషేయ గ్రంథం 13వ అధ్యాయము 5వ వచనములో ఈ విధముగా ఉంది: మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే అని చెప్పేసి. ఇక్కడ చూడండి, దేవాది దేవుడే స్వయముగా అంటున్నాడు, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడను నేనే అని. నువ్వు దళిద్రుడవైనా ధనవంతుడవైనా, నువ్వు లేమిలో ఉన్నా కలిమిలో ఉన్నా, నీది ఈ స్థితిగతులు ఏదైనానో నిన్ను నిజముగా స్నేహించి ప్రేమించిన వాడు ఆ దేవుడు మాత్రమే. ఆయన అంతగా స్నేహించి ప్రేమించాడు కాబట్టి ఆయన చివరి రక్తపు బొట్టు వరకు ఆయన ప్రాణము సహితము కూడా మన గురించి పెట్టాడు. అంత ప్రేమను ఈ లోకములో మనకు ఎవ్వరూ చూపించలేరు. అయితే చూడండి, ఆ దేవుడే అంటున్నాడు, మహా ఎండకు కాలిన అరణ్యములో నిన్ను స్నేహించిన వాడును అని చెప్పేసి. అంటే ఈ ఎడారి లాంటి జీవితములో మనల్ని అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోయినా, మనము ఒంటరి స్థితిలో ఉన్నా, మనము శ్రమలలో, బాధలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నా, ఏమీ చేతగాని పరిస్థితిలో ఉన్నప్పుడు మనల్ని ప్రేమించి స్నేహించిన వాడు ఒకే ఒక్క దేవుడై ఉన్నాడు. అయితే మరి ఈ లోకములో అటువంటి స్నేహితులు లేరా? మరి నిజమైన స్నేహితులు ఈ లోకములో లేరా అనంటే, అదే సామెతల గ్రంథము 17వ అధ్యాయము 17వ వచనములో ఈ విధముగా ఉంది: నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించను, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండను. ఇక్కడ చూడండి, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండడు. ఒక నిజమైన స్నేహితుడు నిజమైన స్నేహితుణ్ణి ఎంతో ప్రేమిస్తాడంట. అది యథార్థవంతమైన ప్రేమ, నీతివంతమైన ప్రేమ, నమ్మకమైన ప్రేమ, విశ్వాసమైన ప్రేమ. అట్టివాడు ఎలా ఉంటాడు అంటే, దుర్దశలో మన కష్టకాలములో మనకు ఒక సహోదరుడు వలె సహాయమును చేస్తాడు. మనకి సహాయమును చేయకుండా పారిపోయేవాడు కాదు. ఇక్కడ చూడండి, ఒక నిజమైన స్నేహితుడంట ఒక సహోదరుడు లాగా ఉంటాడంట. అయితే మన జీవితంలో అటువంటి సహోదర స్థానాన్ని పొందిన మరి నిజమైన స్నేహితుడు, స్నేహితురాలు ఎవరో అని చెప్పేసి ఈ దినమున మనము యోచించాలి. అట్టి జ్ఞానమును దేవుడు మీ అందరికీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఆమేన్.